ఒక ముఖ్యమంత్రి మీద ఏ విధంగా దాడి జరుగుతుంది, అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి మీద. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఏ ముఖ్యమంత్రికి లేనంత సెక్యూరిటీ ఉన్నదండి, బందోబస్తు ఉన్నది. ఆ secruity ring ఉంటుంది ఆయన చుట్టూ ఎప్పుడూ కూడా. దానికి తోడు ఈ మధ్యకాలంలో ఆయన ప్రత్యేకంగా తన కోసం, తన కుటుంబం కోసం అని చెప్పి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని పెట్టుకున్నారు, ఎస్ఎస్జి అని. ఇది ప్రధానమంత్రి గారికి ఉండేటువంటి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్, అది ఎస్పీజీ ప్రధానమంత్రి గారికి ఉండేది. అదే మోడల్లో, అదే నమూనాలో పెట్టుకున్నారు ఇక్కడ. అదే స్థాయిలో అంటే దాదాపు నాలుగు వందల ఐదు వందల మంది ప్రత్యేకంగా ట్రైనింగ్ అయినటువంటి కమాండోలు, వారికి ప్రత్యేక అధికారాలు, ముఖ్యమంత్రికి ప్రొగ్జి ప్రొక్సిమేట్ సెక్యూరిటీ అని కూడా అన్నారు దాన్ని. ఆయన సమీపంలో ఎవరు దరిదాపులకు కూడా రాకుండా చూసుకునేటువంటి బాధ్యత వీరిదన్నమాట. మామూలు పోలీసులు ఎలాగో ఉంటారండి, వందల కొద్దీ ఉంటారు మామూలు పోలీసులు ఆయన బయటకు వస్తే. వారు కాకుండా ఓన్లీ ముఖ్యమంత్రి సెక్యూరిటీ అనేటువంటి ఫుల్ టైం జాబ్ ఉన్నటువంటి వారు నాలుగు వందల మంది కమాండోల్ని వారిని ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకున్నారు. దానికోసం ఒక చట్టాన్ని లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో చేశారు. ఆ ప్రకారం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ రంగంలోకి దించారు. మీరు ఈ మధ్యకాలంలో చూసుంటారు, ఒక మన బ్లాక్ క్యాట్ కమాండోస్ మాదిరిగా డ్రెస్సులు వేసుకుంటున్నారు వాళ్ళు కూడా. చట్టబద్ధంగా వాళ్ళకి చాలా అధికారాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళని కాల్ చేసేటువంటి అధికారం కూడా వాళ్ళకు ఉన్నది. అంతేకాదు, ఒకవేళ కాల్ చేసినా, ఏదైనా చర్య తీసుకున్నా, షూట్ చేసినా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవు అని కూడా ఆ చట్టంలో పెట్టారు అని గతంలో కూడా చెప్పాను నేను. అంత పటిష్టమైన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సెక్యూరిటీ కోసం పెట్టారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా తీవ్రమైన సెక్యూరిటీలో వెళ్తున్నారనే విషయం తెలుసు. ఎంత తీవ్రమైన సెక్యూరిటీ ఉందంటే ఆయనకి ఏ స్థాయిలో భద్రత ఉన్నదంటే ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ బస్సు పెట్టారు. మామూలు బస్సు కాదు అది. ఆ బస్సులో ఆయన తిరుగుతుంటే ఎవరైనా షూట్ చేసినా కూడా ఏమీ కాదు. అది కాకుండా ఆయన బస్సులో నుంచి చాలా రేర్గా బయటకు వస్తారు. ఓన్లీ మేమంతా సిద్ధం అనేటువంటి సభ ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అక్కడే బయటకు వస్తారు. అదర్వైజ్ బస్సులో కూర్చొని ఆ ఫ్రంట్ గ్లాసెస్ ఉంటాయి కాబట్టి అందులో నుంచి ఆయన అభివాదం చేస్తారు, చిరునవ్వులు చిందిస్తారు. ఆ తర్వాత ఆయన ఎప్పుడైనా బయటకు వస్తే, ఇంత ముందు కానివ్వండి ఇప్పుడు కానివ్వండి, అన్ని చోట్ల కూడా మీకు మీడియన్ ఉంటుంది రోడ్డుకి, రోడ్ డివైడర్ అంటాం కదా, దాని మీద చెట్లు ఉండటానికి కూడా వీల్లేదు, పక్కన కూడా చెట్లు ఉండటానికి వీల్లేదు అని చెప్పి చెట్లు కొట్టేస్తున్నారు ఆయన వచ్చినప్పుడు, ఆయనకి ఎటువంటి మరి ప్రమాదం జరగకుండా అన్నమాట. ఆ మొత్తం రూట్ అంతా కూడా షాపులు ఇట్లాంటివి ఉంటే, స్కూల్స్ ఉంటే అన్నింటినీ కూడా మూయించేస్తున్నారు. ఆ రోజు హాలిడే, అందరికీ క్లోజ్ చేయాలి, బంద్ చేయాలి అందరూ. అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దాని మీద చాలా వార్తలు కూడా వచ్చినాయి. ఈ స్థాయిలో అసలు దాదాపుగా ఏ ముఖ్యమంత్రికి కూడా ఇంత భద్రత, ఇంత వ్యవహారం చేయడం లేదని. నిన్న కూడా ఆయన విజయవాడ వస్తున్నారని చెప్పి ఒక వార్త వచ్చిందండి. ఏమిటంటే, నిన్న విజయవాడ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టుకున్నారు.
సమతా సైనిక దళ అనేవాళ్ళు. ప్రెస్ క్లబ్లోనండి, బయట బహిరంగ సభ కాదు, ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ అది. విషయం ఏంటంటే ఏపీలో దళితులపై దాడులు, దళిత పథకాల రద్దుపై ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నారట. అయితే సీఎం గారు బస్సు యాత్ర ఉన్నది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల, ఆయన విజయవాడ లోపల కూడా రారు, ఆయన చాలా చోట్ల తిరిగి చివరికి గుడివాడలో అనుకుంటాను సభ, అది అక్కడ యాక్చువల్గా ప్లాను. అయితే సీఎం గారు విజయవాడ యాత్ర ఉన్నది కాబట్టి అసలు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కూడా వీల్లేదు అని చెప్పి పోలీసులు అక్కడికి వచ్చి హడావుడి చేసి ప్రెస్ ప్రెస్ క్లబ్ నిర్వాహకులను కూడా హెచ్చరించారు, ప్రెస్ మీట్లు ఏమి పెట్టడానికి వీల్లేదు అని చెప్పారని చెప్పి నిన్న వార్త వచ్చిందండి. అంత సెక్యూరిటీ ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఇంత సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఈ విధంగా అసలు రాయి వేయడం అనే ఘటన ఎలా జరిగింది? ఇది ఎవరి వైఫల్యం? ఇది ఖచ్చితంగా విజయవాడ నగర పోలీసుల వైఫల్యం, అక్కడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతి రాణా టాటా గారి వైఫల్యం, రాష్ట్ర డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి వైఫల్యం. కాబట్టి అక్కడి నుంచే చర్యలు తీసుకోవడం మొదలు పెట్టాలి తీసుకుంటే. ఎందుకంటే దీని మీద జాతీయ ఎన్నికల కమిషన్ కూడా రెస్పాండ్ అయిందని ఎక్కడో చూశాను. ఈ ఘటన మీద పూర్తి స్థాయి నివేదికను సమర్పించాలని చెప్పి రాష్ట్ర ఎన్నికల అధికారికి ఆదేశాలు. ఇవన్నీ మామూలుగానే జరుగుతాయండి. విజయవాడ సిపిని నివేదిక కోరిన రాష్ట్ర డీజీపీ కార్యాలయం. ఏమైనప్పటికీ బాధ్యులు రాష్ట్రంలో ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు. అందువల్ల ఖచ్చితంగా దీనిని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు స్థాయిలో దీని మీద విచారణ జరపాలి. అదేవిధంగా వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ మాత్రమే విచారణ జరపాలి దీని మీద. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్ర పోలీసుల వైఫల్యం ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది కాబట్టి వాళ్ళనే విచారణ చేయమంటే నిజాలు బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ ఏజెన్సీస్, ఏ సిబిఐ లాంటి వారు, ఎందుకంటే గతంలో కోడికత్తి కేసుని ఎన్ఐఏ వారికి ఇచ్చారు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారికి. అట్లా సిబిఐ వారికి ఇస్తే ఇందులో వాస్తవాలు పూర్తిగా తెలుస్తాయి.